Gun misfire అయి సిఐఎస్ఎఫ్ జవాన్ మృతి చెందిన సంఘటన హైదరాబాద్లో చోటు చేసుకుంది. అనంతరం వెంకటేష్ పార్థివ దేహాన్ని అధికారులు ఏపీలోని జనగానపల్లె జునంతాల గ్రామానికి తరలించారు. జవాన్ మృతదేహానికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, సతీమణి ఇందిరమ్మ నివాళులర్పించారు. ఇరవై నాలుగు గంటలు దేశం కోసం పోరాటం చేస్తున్న ఆర్మీ జవాన్ చనిపోవటం బాధాకరమని అన్నారు. జవాన్ భౌతిక కాయానికి అధికారిక లాంఛనాలతో అధికారులు అంత్యక్రియలు నిర్వహించారు.
నియోజకవర్గం నూనతల గ్రామం వెంకటేష్ అనే అబ్బాయి వీర జవాన్. నూతల నియోజకవర్గం నూనతల గ్రామం వెంకటేష్ అనే అబ్బాయి వీర జవాన్. ఆ అబ్బాయి అకాల మరణానికి చాలా బాధపడుతున్నాం. వాళ్ళ కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా అండగా ఉండాలని చెప్పేసి వాళ్ళకి ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా జవాన్లందరూ వాళ్ళ ప్రాణ త్యాగాలు చేస్తూ మన దేశాన్ని రక్షిస్తున్నారు. బార్డర్లో ఉంటూ వాళ్ళు ఎల్లవేళలా వాళ్ళ నిద్రాహారాలు మా నిద్రాహారాలు మాని కుటుంబం గురించి పట్టించుకోకుండా మన దేశం కోసం ఎంతో త్యాగం చేస్తూ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు రక్షణగా ఉంటూ మన దేశాన్ని కాపాడుతున్నారు. కాబట్టి మనం ఇక్కడ మన దేశంలో సురక్షితంగా ఉన్నాము. వాళ్ళ త్యాగానికి మనం ఏం చేసినా చాలా తక్కువే. మన తెలుగుదేశం ప్రభుత్వం ఎల్లవేళలా మన రాష్ట్ర జవాన్లందరికీ కూడా అండగా ఉంటుంది. మన చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటారు ఎల్లవేళలా.